పేరు చెప్పండి.
నా పేరు తోట వెంకటేశ్వర్లు అండి.
ఏం జరుగుతుంది తొమ్మిదో డివిజన్లో?
తొమ్మిదవ డివిజన్లో మేము మన గుడికి దగ్గరలోనే మన ఇల్లు ఉన్నది. మరి మేము ఐదు సంవత్సరాలు అయింది అభయ వెంకటేశ్వర స్వామి గుడి నిర్మించుకున్నాం, చిన్న గుడి. అయితే భక్తులు కొంచెం రోజు రోజుకి పెరుగుతున్నారు. మరి వచ్చిన వాళ్ళకి సౌకర్యం కల్పించలేకపోతున్నాం. అందువల్ల కొంచెం గుడి కొంచెం పెద్దగా చేసుకుందామనే ఆలోచన మీద అందరి ఆలోచనల ప్రకారంగా ముగ్గులు పోసి ఒక ఆరు పిల్లర్లు నిర్మించడం జరిగింది. ఈ ఆరు పిల్లర్లు కూడా మొన్న శనివారం రోజు చేసామండి. రాత్రి పది గంటల టైంలోనే మరి పక్కన వాళ్ళు చూశారు, కానీ గుంటలు ఏమైనా బుడుపుతున్నారేమో అనుకున్నారు. కానీ మరి ఈ పిల్లర్లు తీసేస్తారని ఎవరికి కూడా ఈ ఆలోచన రాలేదు. తెల్లారేసరికి చూస్తే ఆరు పిల్లర్లు కూడా తొలగించడం జరిగినది. మరి ఈ ఆరు పిల్లర్లు కూడా ఎవరికి కూడా అడ్డు రాదు. మరి గుడి కూడా ఎవరికి అడ్డు రాని ప్లేస్లోనే కట్టుకుంటున్నాం. ఈ ల్యాండ్ కూడా మరి ఎవరిది కూడా రిజిస్ట్రేషన్ భూమి కాదు, అది గవర్నమెంట్ భూమి. అందుకని ఎవరికి అడ్డం లేకుండా ఉంటుందనే ఆలోచన ప్రకారంగా ఈ ఏరియాలో గుడి ఉంటే బాగుంటుంది, ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడికో పోతున్నారు కదా, మన దగ్గరుంటే మనం కూడా మంచిగా పూజించుకోవచ్చు అనే ఆలోచన మీద కొన్ని గుడి కొంచెం డెవలప్ చేసుకుందామని పెద్దగా దాని ప్రకారం చేసుకున్నాం. అట్లనే సందాల రూపణగా మరి కష్టపడి చేసుకుందామనే ఆలోచన మీద చేసామండి. ఇంతలోనే మరి కనీసం ఒక నాలుగు మూడు రోజులు కాలేదు, ఈ లోపులోనే ఇలాంటి సంఘటన వినటం చాలా బాధాకరంగా ఉంది. మరి ఇలాంటి సంఘటనల్లో మరి ఎక్కడ జరిగినా కానీ హిందూ సంప్రదాయంలో చాలా బాధగా ఉంటుంది. దీన్ని ఎవరైతే చేశారో వాళ్ళని కొంచెం చట్ట ప్రకారంగా వాళ్ళని పట్టుకొని చర్య తీసుకోవాల్సిందిగా హిందూ సంప్రదాయ ప్రకారంగా నేను మరి మన అభయంకర స్వామి ఉత్సవ కమిటీలో నేను ఒక సభ్యునండి. మరి దీన్ని మీరు చర్యలు తీసుకుంటారని మేము భావిస్తున్నాం. మరి ఇందుకు మీ చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటారని మేము భావిస్తున్నాం.